శక్తి కల్కత్తాలో జరిగిన విద్యార్థి హత్య పైన నిరసన తెలియజేస్తున్నాం మరి ఇప్పటిదాకా కనీసం చంపులను అరెస్ట్ చేయలేదు న్యాయం ఆలస్యం అవుతుంది ఈవేళ దేశం మొత్తం మీద డాక్టర్లు అందరూ రోడ్ రేక్ నిరసన తెలియజేస్తున్నారు మేము ఒకటే కోరుతున్నాం తక్షణం కేంద్రం కొలు తెరుచుకోవాలి గాంధీజీ గారు చెప్పినట్టు నిజమే స్వతంత్రం ఇంకా రాలేదు భారతదేశానికి డెబ్బై సంవత్సరం మొన్నే జరుపుకున్నాం మరి ఈవేళ ఒక మహిళ విధులు నిర్వహిస్తుంటే అర్ధరాత్రి మానభంగం చేసి చంపి దాన్ని సూసైడ్గా చిత్రించారంటే నిజంగా మరి రిటర్లు పోతుంది అర్థం కావట్లేదు ఇది వాళ్ళు కోరిది ఒకటే కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ జరుగుతున్నారు మరి దీనికి ఎందుకు కేంద్రం సందేహస్తున్న ప్రశ్నిస్తున్నాం ఇది ఒక వెస్ట్ బెంగాల్ కాదు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది నేను ఒకటే కోరుతున్నాను ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి స్పందించాలి ఈరోజు ఇది ఆడబిడ్డలకి అన్యాయం జరిగింది అంటే భవిష్యత్తులో ఇవాళ రాకీదినం నా సోదరి లేకపోయినా సరే నా సోదరి కోసం యుద్ధం చేయబోతున్నాను డెఫినెట్గా న్యాయం జరగాలి దేశం అంతా సిగ్గు తరదించుకుంటుంది ఈవేళ ఇంతమంది వైద్యులు రోడ్లు ఎక్కి నిరసన తెలియజేస్తా ఇది నాట్స్ అంటూ మోడీ అడుగుతున్నాను వి రిక్వెస్ట్ ద మో ఆనబుల్ ప్రైమ్ మినిస్టర్ లుక్ ఇస్ మ్యాటర్ వీ వాంట్ బి పనిష్ ఇవాళ ఆంధ్రప్రదేశే కాదు యావత్ భారతదేశం ఉంది మరి ముందు ముందు భావితరాలు ఆడపిటలు చదువుకోవాలన్న డాక్టర్ని భయపడి స్థేతికి వచ్చింది అందువల్ల అలాంటి దుర్మార్గం వెంటనే హ్యాంక్ చేయాలని తప్ప ఏదో కేసు ప్రవడం కాదు వి వాంట్ ఇమిడియేట్ జస్టిస్ అందులో మోడీ గారు దయచేసి లుక్ మ్యాటర్ సేవ్ డాక్టర్స్ బాజ్ ఈ డా తర్వాత ప్రజలు కొలిసే డాక్టర్ని అలాంటి డాక్టర్ రక్షణ లేకపోతే ఏం చెప్పని అడుగుతున్నాను అంతలా ఆంధ్రప్రదేశ్ కాదు వెస్ట్ బెంగాల్ కాదు మొత్తం యావత్ భారతదేశం దిగ్బంధం చేస్తుంది దయచేసి రాష్ట్రాన్ని కాపాడడం కోరుతున్నాను జై హింద్